శ్రీశైలే భ్రమరాంబికాం చ మణికర్ణికాయాం విశాలాక్షీం కామాక్షీం కామరూపే ఉజ్జయిన్యాం మహాకాళీం అర్థం. శ్రీశైలంలో భ్రమరాంబిక, వారాణసిలో విశాలాక్షి, కామరూపంలో కామాక్షి, ఉజ్జయినిలో మహాకాళీదేవిని నేను నమస్కరిస్తున్నాను. పూర్ణగిరౌ పూర్ణేశీం గృహ్యాం గిరిజామహేశ్వరీం జ్వాలాముఖ్యాం జ్వాలాముఖ్యాం వైదేహీం మిథిలాయాం చ అర్థం. పూర్ణగిరిలో పూర్ణేశీదేవి, గృహ్యక్షేత్రంలో గిరిజా మహేశ్వరి, జ్వాలాముఖిలో జ్వాలాముఖి, మిథిలాలో వైదేహీదేవిని నమస్కరిస్తున్నాను. కాళీం ఉజ్జయిన్యాం కాళీ కాంచీ పురీశ్వరీం కామాక్షీం కామరూపే కాశ్యాం విశాలాక్షీం అర్థం. ఉజ్జయినిలో కాళీ, కాంచీపురంలో కాంచీ కాళీ, కామరూపంలో కామాక్షి, వారాణసిలో విశాలాక్షి దేవిని నమస్కరిస్తున్నాను. శృంగేర్యాం శారదాం చాంపాయాం చాంపేశ్వరీం ప్రయాగే మాధవీ దేవీం ఓడ్యాయాం బిరజాంబికాం అర్థం. శృంగేరిలో శారద, చాంపాయంలో చాంపేశ్వరి, ప్రయాగంలో మాధవి, ఒడిశాలో బిరజాంబిక దేవిని నమస్కరిస్తున్నాను. నీలాపురే నీలాంబికాం పేతవేశ్యాం మహేశ్వరీం జయంత్యాం జయంతీం చ కాళీ కాళీ పీఠపురీం అర్థం. నీలాపురంలో నీలాంబిక, పేతవేశ్యా క్షేత్రంలో మహేశ్వరి, జయంతిలో జయంతి, పీతపురంలో కాళీదేవిని నమస్కరిస్తున్నాను. కామగిరౌ మంగళాంబికాం వింధ్యాచలే వింధ్యవాసినీం భద్రాచలే భద్రకాళీం త్రిపురే త్రిపురేశ్వరీం అర్థం. కామగిరిలో మంగళాంబిక, వింధ్యాచలంలో వింధ్యవాసిని, భద్రాచలంలో భద్రకాళి, త్రిపురలో త్రిపురేశ్వరి దేవిని నమస్కరిస్తున్నాను. ఓడ్యాయాం బిరజాంబికాం కామారూపే తు కామాక్షీం నీలాపురే తు నీలాదేవీం పీతపురే తు కాళికాం అర్థం. ఒడిశాలో బిరజాంబిక, కామరూపంలో కామాక్షి, నీలాపురంలో నీలాదేవి, పీతపురంలో కాళికదేవిని నమస్కరిస్తున్నాను. ఏతాసాం పీఠపాలానాం నామాని కరణే నరః సర్వసిద్ధిమవాప్నోతి సపత్నైశ్చ న లభ్యతే అర్థం. ఈ పీఠాల నామాలను భక్తితో పఠించినవారు అన్ని సిద్ధులను పొందుతారు. శత్రువుల చేత ఎప్పుడూ నష్టపోరు.